హాయ్, హలో, నమస్తే అండి. మనం ఇప్పుడైతే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా సైట్ తీసుకున్న రెండో కస్టమర్ అండి ఈయన. మనకి ఈయన వచ్చేసరికి అద్దంకి దగ్గర ఉంటారండి వీళ్ళు. అద్దంకి దగ్గర పక్కన విలేజ్. ఈయన వచ్చేసరికి మా ఛానల్ ద్వారా రెండో హ్యాపీ కస్టమర్. మొదటి కస్టమర్ వచ్చేసరికి చెన్నైలో ఉన్నారు. ఇప్పుడు సార్ వాళ్ళ పిల్లలు వచ్చేసరికి బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. వాళ్ళు మన ఛానల్ ద్వారా చూసి ప్లాట్ అయితే తీసుకోవడం జరిగింది గుంటూరులో అమరావతి రాజధానికి దగ్గరగా. సార్ వాళ్ళు కొన్న రేటుకి ఇప్పటికీ కొంచెం హైక్ అయింది. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. హాయ్ సార్, మా సర్వీస్ ఎలా ఉంది? మీకు నచ్చిందా మా సర్వీసు?
బాగుంది. మొత్తం తిప్పి బాగా చూపెట్టావు.
Thank you sir.
Registration కూడా బాగా దగ్గరుండి అన్నీ చూసుకున్నారు, ఇబ్బంది లేదు.
అయితే ఈరోజు అయితే ప్రజెంట్ అయితే సార్ వాళ్ళ ఊరైతే వచ్చాను. డాక్యుమెంట్స్ హ్యాండ్ ఓవర్ చేయడానికి అయితే వచ్చాను. రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ సార్ వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. Thank you sir, మా ఛానల్ ద్వారా మీరు సైట్ తీసుకున్నందుకు చాలా చాలా thank you sir.
Okay, okay.